Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా, మరి ప్రభు ఆరోహణమై ఆయన తండ్రి కుడిపార్శ్వం దగ్గరికి వెళుతూ వెళుతూ తన శిష్యులతో చెప్పినటువంటి మాట ఏమిటనంటే, మీరు తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టి ఉండండి, యెరూషలేమును విడిచిపెట్టక తండ్రి యొక్క వాగ్దానము కొరకు యెరూషలేములో మీరు కనిపెట్టుకొని ఉండండి అని అన్నప్పుడు మరి వారు వాళ్ళందరూ కూడా ఏకముగా కూడి ఉన్నారట. వారి విషయంలో ప్రభు అంటాడు, మరి ఎప్పుడైతే మీరు యెరూషలేమును విడిచిపెట్టక మీరు కూడి ఉంటారో మీరు పరిశుద్ధాత్మను వరాన్ని మీరు పొందుకుంటారు. అంతేకాదు కానీ ఆయన మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే ఇప్పుడు మనం శక్తి కలిగి ఉండాలి అని అంటే మనకేం అవసరము? పరిశుద్ధాత్మ అవసరము అని ఇక్కడ తేటగా తెలియపరచబడుతూ ఉంది. ఏ శక్తి కావాలట? నా దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో రాయబడినటువంటి మరొక మాట ఏమిటంటే, దేవుని యొక్క సింహాసనం ఎదుట నిలుచుటకు శక్తి కలిగిన వారుగా శక్తిమంతులై ఉండునట్లు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని యొక్క సింహాసనం ఎదుట రేపటి దినాన నీవు నేను ప్రతి ఒక్కరూ కూడా నిలవబడవలసినటువంటి అక్కర ఎంతైనా ఉంది అన్నటువంటి మాటని మనము మరి మరిచిపోకూడదు. ఆ దినాన మనము దేవుని ఎదుట నిలబడటానికి శక్తిమంతులుగా ఉండాలి అని అంటే నా దేవుని బిడ్డలారా, మనము పరిశుద్ధాత్మ అనే ఈ వరాన్ని మనము పొందుకోవాలి. అంతేకాదు నా దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని జయించాలి అని అంటే ఈ లోకములో ఉన్న శరీర క్రియలను, జీవపు డంబమును, నేత్రాశను మనము జయించాలి అని అంటే మనము వాటి మీద శక్తి కలిగిన వారిమై ఉండాలి. ఎప్పుడైతే ఆత్మలో ఒక బలవంతులముగా మనం మారుతామో, ఆత్మలో ఒక శక్తివంతులముగా మనం మారుతామో, సులువుగా చిక్కులు పెట్టు ప్రతి ఒక్క మరి భూ సంబంధమైనటువంటి వాటిని మనము జయిస్తాము అని మనం ఈ వాక్యములో గ్రహించగలుగుతూ ఉన్నాం. కనుకన పరిశుద్ధాత్మని మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. దేవుని ఆత్మ లేని వారు ఈ లోకాన్ని జయించలేరు. దేవుని యొక్క ఆత్మ లేని వారు మరి ఆయన వారు కారు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక దేవుని యొక్క ఆత్మను మనము పొందుకుని ఆ ఆత్మ చేత మనము శక్తి కలిగిన వారిమిగా, అపవాదిని ఓడించగలిగినటువంటి బలము కలిగిన వారిమిగా ఉండాలని ఈ వాక్యము ద్వారా మరి పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. కనుక ఆ రీతిగా దేవుని యొక్క ఆత్మను పొందుకోవటానికి ఇష్టపడతారని మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలు నైనా. ఇదిగో నా తండ్రి, ఈ సమయంలో నా ప్రభా మీరు మాట్లాడిన ప్రతి వాక్కు కొరకే స్తోత్రాలు. అవును తండ్రి అయ్యా, ఇదిగో నీ ఆత్మను మేము పొందుకొని అయా పరిశుద్ధాత్మ మా మీదకి వచ్చినప్పుడు మేము శక్తి కలిగిన వారిమిగా మార్చబడతామని మీరు సెలవిచ్చారు. కనుక అయా లోకాన్ని జయించే శక్తి, పాపాన్ని జయించే శక్తి, లోకంలో ఉన్నటువంటి నైనా అయ్యా ఇదిగో దుష్టుని నా ప్రభ జయించగలిగినటువంటి శక్తి నా ప్రభ ఇదిగో నీ బిడలమైనటువంటి మా అందరికీ నా ప్రభ నీ ఆత్మ ద్వారా మీరు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.